త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం. ఋతం వచ్మి, సత్యం వచ్మి, అవబ్రహ్మ, అవవక్తారం, అవశ్రోతారం, అవదాతారం, అవయ విఘ్న వినాశినే శివసుతాయ వరదమూర్తయే నమో నమః. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంద్రయుగం స్మరామి.
గట్టి మేళం.
తారాబలం విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి.
ఇటే ఇటే ఇటే.
అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు, సుప్రతిష్ఠితమస్తు. కొబ్బరికాయ తీసుకో. టెంకాయ కూడా. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. ఆనో భద్రా కృతవో యంత విశ్వతో దద్దాసో అపారీతాస స్వస్తయే. గావో భగో గావ ఇంద్రో మే అక్షాత్.
ఏం చేయాలా?
బెంగళూరు నగర వాస్తవ్యులు, ముద్దుబిడ్డ, బెంగళూరు మహానగరంలో పేరుగాంచిన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఫౌండర్ చైర్మన్, ప్రముఖ విద్యావేత్త డాక్టర్ రమేష్ రాజు గారు ముఖ్య అతిథిగా ఈ సమావేశానికి విచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. బాటిల్ తీసుకోండి. ఈ ఈ కార్యక్రమానికి, వాటర్ ప్లాంట్ కి ముఖ్య నాయకుడు, ప్రముఖ డాక్టర్, జిల్లా చిత్తూరు జిల్లా హెల్త్ ఇన్స్పెక్టర్, హెల్త్ ఆఫీసర్ గా రిటైర్డ్ అయినటువంటి డాక్టర్ రవిరాజ్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా స్వాగతిస్తున్నాం.
బొమ్మవరం గ్రామస్తులు, ప్రస్తుత రాజంపేట ఎస్ఆర్ గ్రాండ్ హోటల్ లేద్దాం చేస్తున్నారు. డాక్టర్ రవిరాజ్ గారికి జయకుమార్ గారు, శరత్ కుమార్ రాజు గారికి శివరాం రాజు వేస్తున్నారు. సార్ ప్లీజ్ సార్ కూర్చోండి సార్. బొమ్మవరం గ్రామస్తులు చేజర్ల ఫౌండేషన్ ఆఫ్ చైర్మన్ గారిని స్వాగతిస్తున్నాం. స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అడాప్ట్ గ్లోబల్ ఫౌండేషన్ యుఎస్ఏ వారి liaising officer Cherlopalli D Sivaramaraju, senior T D P leader వారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. తాళ్లపాక గ్రామ వాస్తవ్యులు ప్రముఖ ఫార్మాసిస్ట్ అంజన్ రాజు గారు ఈ యొక్క అడాప్ట్ గ్లోబల్ ఫౌండేషన్ కి liaising officer Tallapalli Tallapaka, please welcome sir. Retired head master Rajampet వాస్తవ్యులు ఎస్ రామచంద్రరాజు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. చెర్లోపల్లి గ్రామ వైస్ సర్పంచ్ నరసింహరాజు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సుబ్బరాజు గారు రామచంద్రరాజు గారికి కండువాతో స్వాగతిస్తున్నారు. సీనియర్ టీడీపీ లీడర్ వెంకటే వెంకటయ్య రాజు గారు, అంటే వెంకటేష్ రాజు గారు, ఈ రోజు ఆయన రాజు దీంట్లో జాయిన్ అయినారు. యాక్చువల్ గా ఆయన వెంకటయ్య నాయుడు, ఈ రోజు వెంకటేష్ రాజు అయినారు. సో వారిని స్వాగతిస్తున్నాం. చెర్లోపల్లి గ్రామస్తులు విజయరామరాజు, కోనేటి సుబ్బరాజు కోనేటి సుబ్బరాజు గారు, ఎం శివరామరాజు ఎం శివరాజు చెర్లోపల్లి వాస్తవాలు, ఎం గురవరాజు గారు.
వాకర్స్ ఇంటర్నేషనల్ లో ఒక ఒరవడి సృష్టించే వ్యక్తి కోనేటి రవిరాజు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సభకి వందనం. ఈరోజు చెర్లోపల్లిలో ఒక సందడి వాతావరణం కనపడుతుంది. ఇందుటి కారణం ఒకే ఒక వ్యక్తి, మన ముందరున్న వ్యక్తి, బెంగళూరు నగర ప్రజల ముద్దుబిడ్డ, ప్రముఖ విద్యావేత్త, బెంగళూరు నగరము ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో పేరెన్నిక గన్న గొప్ప university Oxford university founder chairman, ప్రముఖ ఫిలాంథ్రోపిస్ట్, ఎవరు కొన్ని వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే మన ఆత్మీయుడు ముద్దుబిడ్డ. మనం పిలిచిన వెంటనే రాజంపేటలోని హెచ్ చెర్ల విధానాలు నేను తెలుసుకోవాలి అని ఎంతో సమయం ఎంతో బిజీ ఉన్న దినచర్య కార్యక్రమాల్లో నేను వస్తున్నాను అని చెప్పి మేము పిలవగానే ఇక్కడికి వచ్చిన గొప్ప వ్యక్తి అన్నగారు డాక్టర్ రమేష్ రాజు గారు, founder chairman Oxford University Bengaluru, వారికి సాదరంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంతటి గొప్ప కార్యక్రమాలు ఈ అడాప్టివ్ విలేజ్ ఫౌండేషన్ ద్వారా జరగడానికి మొట్టమొదటి ప్రప్రథమ కర్తవ్యుడు డాక్టర్ రవిరాజు గారిని సాదరంగా ఈ వేదికని ఆహ్వానించ ఆహ్వానిస్తున్నాను. అలాగే ఇంతటి కార్యక్రమం మన రాయలసీమలో ఈ హెచ్ చెర్లపల్లి కావచ్చు, తాళ్లపాక కావచ్చు, మిగిలిన ఒంటిమిట్ట రాచపల్లి, మిగిలిన పుత్తూరు, ఎస్ఆర్ కండ్రిక, ఈ విలేజెస్ ఈ లయాజన్ ఆఫీసర్స్ ఉన్నారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా నిరంతరము మేము సర్వీస్ చేస్తామనే వాళ్ళల్లో మన ముందున్న స్టేజ్ పైన మిత్రులు మిత్రులు కోనేటి రవిరాజు, శివరామరాజు అండ్ ఆంజన్ రాజు. తర్వాత మా ఆత్మీయులు శ్రేయోభిలాషి, ఎప్పుడు నేను ఏ కార్యక్రమం తలపెట్టినా నేనున్నానంటున్న మా చేజర్ల ఫౌండేషన్ చైర్మన్ చేజర్ల సుబ్రహ్మణ్యరాజు గారు. అలాగే నాకు చిన్నతనంలో ఈ విద్యాభ్యాసము క్రమశిక్షణ నేర్పిన గొప్ప మహోన్నత వ్యక్తి మా మామగారు retired head master S Ramachandraraju గారు. ఆయన స్టేట్ యూనియన్ పిఆర్టీయు ప్రెసిడెంట్ గా చేశారు. అలాగే మా మిత్రుడు వర్కర్స్ అసోసియేషన్ అంటే రాజంపేట చాలా గొప్పది, వెయ్యి మంది ప్రతిరోజు జనాలకి ఆక్సిజన్ అందిస్తూ ఉంటారు. అటువంటి గొప్ప వ్యక్తుల్లో మా మిత్రుడు వెంకటయ్య నాయుడు. ఆయనకి ఇప్పుడే నేను ఇప్పుడు వెంకటయ్య నాయుడు అయితే ఎంత కలయికను చూస్తున్నా, వెంకట వెంకట రాజు అయిపోతుంది.
ఆయన ప్రముఖ టీడీపీ లీడర్. అలాగే ఈ కార్యక్రమం అంటే చెర్లపల్లి అంటే ఒక సందడి వాతావరణం. ఈ పక్క చూస్తే యూత్ లీడర్స్ అందరూ, ఫోర్స్ యూత్ ఫోర్స్ అందరూ, జయరాజు, నరసింహరాజు, వీళ్ళందరూ, మన సుబ్బరాజు, వీళ్ళు వీళ్ళందరూ ఇంకా వేదిక ముందున్న మహిళలు, వేదిక ముందున్న పెద్దలు, గ్రామ పెద్దలు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు చూస్తున్న ఇండియా గ్లోబల్ ఫౌండేషన్ అమెరికా ఒకటి స్థాపించి డాక్టర్ భూ నిజంగా చూస్తే ఆయన ఆలోచన విధానం వినాలి మనం అందరం కూడా. వికసిత్ భారత్ లో భాగంగా భారతదేశంలో తొంభై పర్సెంట్ ప్రజానీకం పల్లెల్లో ఉన్నారు. మరి ఆ రోజు పల్లెల్లో జీవన విధానం వేరు, ప్రస్తుత గ్లోబలైజేషన్ లో జీవన విధానం వేరు. చిన్నతనంలోనే జబ్బులు వస్తున్నాయి. ఒక జబ్బు కాదు, విపరీతమైన జబ్బులు. జబ్బులుంటే పని చేసుకునే వీలు లేదు, మంచాన పడ్డం, వారి పని వాళ్ళు కూడా చేసుకునే పరిస్థితి లేదు. మరి పేదరికం, హాస్పిటల్కి వెళ్తే కార్పొరేట్ హాస్పిటల్కి ఆ డబ్బులు చూస్తే బిల్లులు హార్ట్ అటాక్ వచ్చే పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలకి మంచి ఆరోగ్యం కూర్చిపెట్టాలి, వాళ్ళు ఉండే పరిసరాలు శుభ్రంగా పెట్టాలి, మంచి పౌష్టికమైన ఆహారం అందించాలనే మూడో గొప్ప ఆశయాలతో ఆయన డాక్టర్ భూపతిరాజు గారు ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా దాదాపు డెబ్బై పంచాయతీల్ని నేను దత్తత తీసుకుంటానని ఆయన ప్రామిస్ చేయడం, అందులో భాగంగా ఇప్పటికి నలభై గ్రామాలు దత్తత తీసుకున్నారు. అందులో మన రాజంపేట మండలంలో హెచ్చెర్లపల్లి పంచాయతీ, తాళపాక పంచాయతీ, మదనగోపాలపురం పంచాయతీ, తర్వాత ఒంటిమిట్ట మండలంలో ఒంటిమిట్ట రాచపల్లి పంచాయతీ. మిత్రులారా, ఒక మాట చెప్పి ఆ దత్తత తీసుకోవడం కాదు, ఆయన ఉద్దేశం నెలకి దాదాపు ముప్పై లక్షలు ఖర్చు పెడుతున్నారు. డైరెక్ట్ గా డబ్బులు ఇవ్వట్లేదు. గ్రామంలో పంచాయతీలో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, ఒక కులం కాదు, ఒక ఇది కాదు, పంచాయతీలో జబ్బు చేస్తే తల్లిదండ్రుల కంటే ముందు, అన్నదమ్ముల కంటే ముందు నేనున్నాను అంటూ ఈ హాస్పిటల్స్ లో అడ్మిట్ చేస్తే వాళ్ళకి ఆ బిల్లులో ఎంత వీలైతే అంత సహాయం చేస్తున్నారు. ఇటువంటి వ్యక్తిని దేవుడు పంపించిన వ్యక్తి అనొచ్చు. మరి ఆ వ్యక్తిని మనం ఏమనాలి? మరో శ్రీమంతుడు అనాలి. అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన గ్రామానికి అడిగిన వెంటనే గ్రామంలో సురక్షిత నీళ్లు లేక గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటే, సార్ ఈ మాదిరి మాకు డ్రింకింగ్ వాటర్ అడ్వాన్స్డ్ కావాలి గ్రామస్తుల కన్నా, వెంటనే అంత పెద్ద యూనిట్ ఇచ్చి గొప్ప ఇమ్మీడియట్ గా వారం రోజుల్లో యూనిట్ స్టార్ట్ చేయండి మీరు అని చెప్తే కాకుండా ఒక గొప్ప మన ముందుకి ఆ యూనిట్ ని స్టార్ట్ చేయడానికి ఆయన ఎక్కడో అమెరికాలో ఉన్నాడు, ఆయన ఉండు ఇంకో శ్రీమంతుడిని మనకు పంపించారు. ఎవరికి? మనకి బెంగళూరు నుంచి ఆయన ఉండే బిజీలో ప్రతి నిమిషం ప్రతి గంట బిజీనే. అటువంటి ఇంకొక శ్రీమంతుడిని మన గ్రామానికి పంపడం నిజంగా it's immense. ఆయన సర్వీస్, ఆయన ఆలోచన విధానం హ్యాట్స్ ఆఫ్ టు హిమ్. అటువంటి గొప్ప మనసున్న వ్యక్తి మన ఊరిని పంచాయతీని దత్తతకు తీసుకోవడం గ్రేట్. ఈ అవకాశాన్ని గ్రామస్తులందరూ, రాజకీయాలు అవసరం లేదు, కులాలు అవసరం లేదు, పంచాయతీ ప్రజలందరూ కూడా ఈ అవకాశాలను అద్భుతంగా వాడుకోవాలి. ఏ ఒక్కరికి జబ్బు వచ్చినా ఈ లయాజన్ ఆఫీసర్ ఉన్నారు, ఆయన లెటర్ ఇస్తే హాస్పిటల్కి అడ్మిట్ చేస్తారు. అందులో భాగంగానే ఆ బిల్లులు డైరెక్ట్ హాస్పిటల్కి పే చేస్తారు. ఈ సహాయాన్ని మీరందరూ అందిపుచ్చుకోవాలని, వాడుకోవాలని కోరుతున్నాను. అలాగే ఈ చుట్టుపక్కల మిగిలిన గ్రామాలు కూడా ఉన్నాయి, క్లస్టర్ విలేజెస్, వాటిల్ని కూడా భవిష్యత్తులో దీని కింద అడాప్షన్ తీసుకోవాలని చెప్పడంతో ఆయన నేను తీసుకుంటాను, జూన్ లో జూన్ నుంచి బడ్జెట్ వస్తుంది, మనం తీసుకుంటాం. ఎవ్రీ మంత్ జనాలకి నేనున్నాను అనే గొప్ప వ్యక్తి ఉన్నారు, అది మర్చిపోవద్దు. అటువంటి దేవుడు లాంటి వ్యక్తి వాళ్ళు మర్చిపోకూడదు. అలాగే తర్వాత ఇంకొక విషయం, ఇప్పుడు ఈ అడాప్టివ్ విలేజ్ గ్లోబల్ ఫౌండేషన్ ద్వారా వైద్యము, పరిశుభ్రత ప్లస్ న్యూట్రిషన్, మంచి ఈ మూడు ఆశయాలతో పనిచేస్తున్నారు. ఇప్పుడు మా ముందుకి మనం సినిమా చూసాం, శ్రీమంతుడు సినిమా చూసాం. ఒక హీరో ఒక ఊరిని మాత్రమే అడాప్షన్ చేసుకొని ఆ ఊరికి ఏం కావాలన్నా ఆయన చేస్తాడు. మరి ఆయన్నే శ్రీమంతుడు అన్నారు. మరి ఇన్ని అవసరాలు తీర్చే వీళ్ళని ఆయన భూపతిరాజుని శ్రీమంతుడు అనాలి, మరి డాక్టర్ రమేష్ రాజు గారిని వీళ్ళని శ్రీమంతుడు అనాలి. ప్రాక్టికల్ గా నిజమైన వ్యక్తులు వీళ్ళు. అన్నగారికి ఒక రిక్వెస్ట్, మరి పెద్ద ప్రముఖమైన బెంగళూరు యూనివర్ బెంగళూరులో సిటీలో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అంటే నెంబర్ వన్ యూనివర్సిటీ. అటువంటి యూనివర్సిటీలో కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇస్తున్నారు. మన బెంగళూరు నగరంలో తెలియని వ్యక్తి లేరు. డాక్టర్ రమేష్ రాజు గారు, వాళ్ళ ఫాదర్ నర్సరాజు గారు అంటే తెలియని వ్యక్తి లేరు. అటువంటిది ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అన్నగారు, ఈ మా పల్లెల్లో నిజంగా ఆప్యాయత హిమాలయాల ఎత్తున్నారు జనాల్లో, కానీ ఆర్థికంగా చాలా తక్కువ స్థాయిలో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఏ వ్యక్తి కూడా అందరికీ చదువుకోవాలని ఆశ ఉంది, ఆసక్తి ఉంది, కానీ ఆర్థిక సమస్య లేమి వల్ల ఆ చదువుకు దూరం అయిపోతున్నారు. ఇది గమనించాలి. అలాగే ఏ వ్యక్తి కూడా ఉద్యోగ అవకాశాలు చదువుకొని ఉద్యోగ అవకాశాలు బెంగళూరు లాంటి నగరంలో ఆ ఉద్యోగ ఉపాధి దొరక్క ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి మీ మీ ద్వారా కాస్త చేయూతనిస్తారని ఈ సందర్భంగా కోరుతూ మరొకసారి మా గ్రామానికి పిలిచిన వెంటనే ఆత్మీయంగా వచ్చినందుకు మీకు శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఎంతో బిజీ డాక్టర్ రవిరాజు, ఆయన ఈ ఫౌండేషన్ ని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడంలో ప్రముఖ పాత్ర పోషించిన డాక్టర్ రవిరాజుకి మేము మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
రెస్పెక్టెడ్ శరత్ కుమార్ రాజు గారు ఈ ఆర్గనైజేషన్ ని వాళ్ళేమి పట్టించుకోలేదు. ఆ, నాకు భూపతి రాజు గారు ఇంకా నెక్స్ట్ డే అమెరికాకి వెళ్ళిపోతానంటే అసలు ప్రోగ్రామే లేదు, ఇక్కడికి వచ్చే ప్రోగ్రామే లేదు. మళ్ళీ లేదు లేదు శరత్ తీసుకొని పోవాలి, దీన్ని ముందుకు తీసుకొని పోవాలని తీసుకొచ్చిన దానికి మేము అనుకున్న దానికన్నా వెయ్యి రెట్లు ఆ, ముందు విధంగా చెప్తే, అదే ఇప్పుడు పేషెంట్ డాక్టర్ దగ్గరికి వస్తే ఒక విధంగా చెప్తే పది విధాలుగా చేయాలంటారు. ఆ విధంగా మేము ఒక విధంగా అనుకుంటే వెయ్యి రెట్లుగా ముందుకు ఆ, తీసుకొని పోతున్న శరత్ గారికి, ఆ, అదే విధంగా ఆ, శరత్ మ- మన రమేష్ గారిని మా బంధువు అవుతారు. ఆయన నాకు రిమెంబరెన్స్ ఆయనే చేశారు. ఆ ఆ శరత్ లాగా నేను పొగడలేను, కానీ ఆయన చెప్పినట్టే మా రాయలసీమలో అభిమానం ఉంది, తర్వాత అందరూ కూడా ఆప్యాయత ఉంది. ఆ, కాబట్టి అంటే మెడికల్ గా కూడా మేము ఏదో అంటే ఆ, నేను నర్సింగ్ హోమ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా కావాల్సింటే నర్సింగ్ హోమ్స్ తర్వాత అన్ని ఆ, చేయించి మెడికల్ గా చూసుకోగలను. తర్వాత విద్యావంతులు మీ మీలాంటి వాళ్ళు, తర్వాత చైతన్య రాజు లాంటి వాళ్ళు, వీరంతా చేరి ఆ విద్యకు ముందుగా ప్రాముఖ్యత ఇచ్చి తర్వాత వాళ్ళకి జాబ్స్ కానీ ఇస్తే వాళ్ళ ఫ్యామిలీని ఆ, ఆ, ని- ని- నిలబెట్టిన అవుతుంది. మీరు చేస్తారని ఇక్కడికి ఆ, అసలు మీరు వస్తారో రారో అని డౌట్ గా ఉండింది. ఈవినింగ్ వరకు కూడా కన్ఫర్మ్ చేయలేదు. మంచి మనసుతో వచ్చి ఇక్కడ మ- మన ఆ, ఈ గ్రామాన్ని ఆ, ఆశీర్వదించడానికి మీరు వచ్చి దీన్ని ఓపెన్ చేసిన దానికి చాలా ఆ, ధన్యవాదాలు. అదేవిధంగా ఆ, పెద్దలు ఆ, శివరామరాజు గారు అయితేనేమి, తర్వాత రామచంద్రరాజు అయితేనేమి, ఆ, సుబ్రహ్మణ్యం అని అయితే గాని, కోనేటి రవిరాజు, అందరూ పైన పెద్దలందరికీ కూడా ఆ, నమస్కారాలు. జస్ట్ మీకు గుర్తుందో లేదో, ఆయన తీసుకొచ్చినప్పుడు ఫస్ట్ ఇక్కడే మనం మీటింగ్ పెట్టాం. ఆరు నెలలు అయింది, నవంబర్ లో వచ్చారు. గుడి గుడి దగ్గర మీటింగ్ పెట్టాం. గుడి దగ్గర మీటింగ్ పెట్టినప్పుడు నేనే అడిగా, ఫస్ట్ మీకేం కావాలంటే మాకు వాటర్ కావాలి అన్నారు. అనుకున్న సిక్స్ మంత్స్ లోనే ఆ, ఆ, ఖచ్చితంగా చెప్పిన మాట ఆ, ని- నిలబెట్టుకున్నాం. అదేవిధంగా శరత్ చెప్పినట్టు అమెరికాలో ఉండి నిరంతరము ట్వంటీ ఫోర్ అవర్స్ ఇండియాలో పల్లెటూరులోని ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, నీటి సమస్యలు ఏమన్నా ఏమున్నాయి అని అన్ని విధాలుగా ఆలోచిస్తూ నేను చెప్పిన వెంటనే ఇమీడియట్ గా ఎటువంటి లేట్ చేయకుండా ఇమీడియట్ గా దాన్ని ఆర్గనైజ్ చేసుకుంటూ చేసుకో అంటే మేము ఇక్కడుండి మాట చెప్పేస్తాము, కానీ ఆ మాటను నిలబెట్టుకునేటటువంటి చేసే భూపతిరాజు మనకు షరతు చేసి చెప్పినట్లు శ్రీమంతుడు. ఇది ఇంతటితో ఆగిపోలే. ఇప్పుడు యాజ్ ఎ డాక్టర్ గా డాక్టర్ గా చెప్తున్నాను, ninety percent of the diseases జబ్బులు వాటర్ వల్ల. వాటర్ కానీ మంచి వాటర్ ఉంటే నూటికి తొంభై శాతం జబ్బులు రావు. కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ వాటర్కి ఇచ్చాం. తర్వాత అంటే ఈ రోజుతోనే అయిపోలేదు ఇది. అంటే ప్రతి డోర్ టు డోర్ సర్వే చేసి ఏం జబ్బులు ఉన్నాయి, ఎవరికి ఏం చేయాలా అనేది నెక్స్ట్ ప్రణాళిక స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా షరతు చెప్పినట్టు ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు ఎంఓ చేసుకున్నాం, అక్కడికి పంపిస్తారు. తర్వాత మరీ మేజర్గా ఏమన్నా ఉంటే సిమ్స్ లో గానీ, తర్వాత ఎస్వీఆర్ హాస్పిటల్లో గానీ, లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్లో మనకు ఆరోగ్యశ్రీగా మనకు కానీ వర్తించినట్లయితే జస్ట్ నాకు ఫోన్ చేసినట్లయితే నేరుగా వాళ్ళకి మేనేజ్మెంట్ తో డాక్టర్స్ తో మాట్లాడి ఆరోగ్యశ్రీలో వచ్చేదంతా కూడా కంప్లీట్ గా ముందుండి ఎటువంటి లేట్ లేకుండా చేపిస్తాం ఒకటి. తర్వాత అది ఆరోగ్యశ్రీలో రానివి ఖచ్చితంగా మేము మేము టేక్ కేర్ తీసుకుంటాము. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ శరత్ చెప్పినట్టు ఇది రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా కాకుండా ఏమి లేకుండా మీరందరూ యూత్ అంతా కలిసి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని యూటిలైజ్ చేసుకొని ముందుకు తీసుకుపోయి అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you, thank you very much.
ఈ సర్వీస్ లో అది చేయాలంటే ఒక ప్యాషన్, మాకు ఇంట్రెస్ట్. అందులో ఏ జబ్బు వచ్చినా తిరుపతిలో హాస్పిటల్ ఇక్కడి నుంచి నాకు ఫోన్ చేస్తారు, నేను వాళ్ళకి చెప్పేస్తాను, హాస్పిటల్కి వెళ్ళు. ఎంత భరోసా అంటే మా డాక్టర్ వాళ్ళు, డాక్టర్ రవిరాజు ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే అర్ధరాత్రి ఫోన్ చేసినా ఒంటి గంట గంట పడుకో ఉంటాడు, ఇమీడియట్ ఫోన్ ఎత్తాడు, ఏం సరే అని చెప్పి, మా పలానా హాస్పిటల్లో వాళ్ళకి చెప్పు, ఇప్పుడే చెప్తా ఉన్నాను.
నిజంగా ఒక డాక్టర్ అంటే సర్వీస్ అలా ఉండాలి. Not a doctor సంపద కోసం కాదు, పది మందిని సేవ చేయాలి. దేవుడు ఇచ్చాడు లైఫ్, ఆ లైఫ్ ని పది మందికి షేర్ చేయాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే కాన్సెప్ట్ తో ఇక్కడ ఉన్న లయాజన్ ఆఫీసర్స్, ప్రత్యేకించి డాక్టర్ నాకు టీమ్ లీడర్ గా ఉంటున్నాడు. చాలా ధన్యవాదాలు డాక్టర్. అలాగే ఈ సర్వీస్ ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం. తర్వాత మా ఆత్మీయ మిత్రుడు ఆత్మీయ మిత్రుడు చేజర్ల సుబ్రహ్మణ్యం రాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు, వేదిక మీద అలంకరించినటువంటి పెద్దలకు పేరు పేరున, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన అస్తవరం చెల్లోపల్లి గ్రామవాసులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. నేను ఈ కార్యక్రమానికి రావటం కూడా నాకు మహద్భాగ్యంగా భావిస్తున్నా. ఎందుకంటే కొన్ని కార్యక్రమాల్లో ఇది వరకు భూపతి రాజన్న వచ్చినప్పుడు నేను రాలేకపోయినాను. ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎవరు కార్యక్రమాలు వాళ్ళు బిజీ అయిపోతూ ఎన్నో వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు బిజీ అయిపోతూ ఉంటారు. కానీ చాలా సంతోషం, శరత్ కుమార్ రాజు ప్రతి ఒక్కరికి అంటే వాళ్ళ కుటుంబమే, రామరాజు గారు కావచ్చు, శరత్ కుమార్ రాజు గారు కావచ్చు, బహుశా మా రవికి తెలియదేమో, వాళ్ళకి ఎప్పుడు ఆయన ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ ఈ పద్నాలుగు పల్లిలోంచి ఉన్నటువంటి వ్యక్తులకి అందరికీ కూడా ఏదన్నా పోయి అడిగితే నిస్వార్థంగా చేసినటువంటి వ్యక్తి కీర్తిశేషులు రామరాజు గారు. అటువంటి రామరాజు తనయుడుగా ఈ రోజు మనకు ఎట్లా మామూలుగా కొంతమంది మంచి వ్యక్తులు మంచి టీంతో ఏర్పాటయ్యి ముందుకు తీసుకొని పోవటం మనకందరికీ కూడా గర్వకారణం.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.